నీ మనసు ఎక్కడ ఉందా? ఎంత మనము బుద్ధిహీనులము చూడండి. అందరినీ కంట్రోల్ చేస్తున్నాం, అన్నీ కంట్రోల్ చేస్తున్నాం, అన్నిటినీ స్వాధీనపరుచుకున్నాం. కానీ నీ మనస్సునే నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు, నీ మనస్సునే నువ్వు స్వాధీనపరచుకోలేకపోతున్నావు. ఎవడ కావాలండి ఇవన్నీ నన్ను? అదే అంటాడు భక్తుడు, పెద్ద పెద్ద పట్టణాల్లో జయించేవాడు కంటే తన మనస్సును జయించేవాడు నిజమైన యుద్ధ వీరుడు, ధన్యుడు, గొప్పోడు, తెలివైనోడు. ఎవరు తెలుసు ఈ ప్రపంచంలో గొప్పోడు? ఎన్నైనా కనుగొనవచ్చు, ఎన్నైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఎంతైనా సంపాదించవచ్చు. అది కాదు తెలివంటే. నీ మనస్సును నువ్వు స్వాధీనపరచుకోగలుగుతున్నావా? ఏ దుష్కార్యం వైపు వెళ్లకుండా నీ మనస్సును నువ్వు పట్టుకుంటున్నావా? ఏయ్!